Telangana రాజధాని Hyderabadలోని Kukatpalli మూసాపేట గూడ్స్ షెడ్ రోడ్లోని ఇండియన్ కంటైనర్ కార్పొరేషన్ డిపోలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఈ అగ్ని ప్రమాదంలో కెమికల్ గోడౌన్లో మొదలైన మంటలు మొత్తం డిపోని కమ్మేశాయి. సంఘటనా స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటలను అదుపు చేశారు. సంఘటనతో పరిసర ప్రాంతాల్లో భయాందోళన నెలకొంది. అయితే ఈ అగ్ని ప్రమాదంలో ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదని అధికారులు చెబుతున్నారు. ఇక ఆస్తి నష్టం వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. అయితే అసలు అగ్ని ప్రమాదం ఎందుకు జరిగింది, దీని వెనుకున్న కారణాలేంటి అనే వివరాలపై దర్యాప్తు మొదలైంది.
మనకు ఎయిట్ థర్టీ ఎయిట్కు ఫైర్ కంట్రోల్కు ఒక మెసేజ్ వచ్చింది. కంటైనర్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా లిమిటెడ్లో ఒక గోదాంలో అగ్ని ప్రమాదం సంభవించింది అని వాళ్ళు తెలియజేయడం జరిగింది. ఇమీడియట్లీ మనము ఆరు వెహికల్స్ టర్న్అవుట్ చేయడం జరిగింది. Kukatpally, Sanath Nagar, Jeedimetla and Annapurna studios, Secunderabad, Bronto sky lift, రెండు రోబోలు, వాటర్ బౌజర్స్ అన్నీ కూడా టర్న్అవుట్ చేయడం జరిగింది. వచ్చేసరికి ఇందులో ముఖ్యంగా లిక్కర్ ఎక్కువగా ఉండడం వల్ల ఫైర్ తొందరగా స్ప్రెడ్ అయింది. ఇమీడియట్లీ మా సిబ్బంది లోపలికి మనం ఎక్స్టింగ్విష్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి కాజ్ ఆఫ్ ఫైర్ కానీ లేకుంటే లాస్ ఆఫ్ ప్రాపర్టీ కానీ ఇంకా అండర్ అసెస్మెంట్లో ఉంది. ఎందుకంటే మేము ఫైర్ ఫైటింగ్ ఆపరేషన్లో ఉన్నాం. ఫైర్ ఫైటింగ్ ఆపరేషన్లే కాన్సన్ట్రేట్ చేసాం కాబట్టి దానికి సంబంధించినటువంటి వివరాలు అనేది కూడా ఇంకా మేము తీసుకోలేదు. ఎందుకంటే మన ఫైర్ ఫైటింగ్ ఆపరేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. పూర్తిగా అదుపులోకి రావడం జరిగింది. అంటే ఇప్పుడు ఇన్వెస్ట్ దాని పూర్తి ఇన్వెస్టిగేషన్ వాళ్ళ అధికారులు ఆ గోదాములు ఎప్పటి నుంచి ఉన్నాయి ఏమిటి అనేది చూసిన తర్వాత కానీ మనం చెప్పలేము. మనకు ఇప్పుడు ఆరు ఫైర్ ఇంజన్లు ఉన్నాయి, వాటిలో రెండు రోబోలు ఉన్నాయి, ఒక బ్రాంటో స్కై లిఫ్ట్ వచ్చింది కానీ ఇది మనకు అవసరం పడలేదు కాబట్టి దాన్ని రిటర్న్ చేయడం జరిగింది. మనకు వచ్చేసి Kukatpalli, సనత్ నగరు, జీడిమెట్ల, సికింద్రాబాదు, జూబ్లీ హిల్స్ ఇన్ని నుంచి వెళ్ళి రావడం జరిగింది. బ్రాంటో స్కై లిఫ్ట్ కూడా రావడం.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.